Okay, hi friends, welcome back my channel. Shri Bhunila సమేత వరదరాజ స్వామివారి టెంపుల్కి వచ్చాము. ఈరోజు రథోత్సవం ఉంది. ఇక్కడ రథోత్సవం విశేషత ఒకసారి అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ రోజున దివ్య విమాన రథోత్సవం కొద్దిసేపట్లోనే బయలుదేరుతుంది. స్వామివారు గజవాహనం పైన వేంచేసి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే శాస్త్రంలో అంటే రథం మీద వేంచేసినటువంటి ఆ స్వామిని శ్రీ భూనీలాసమేత శ్రీ వరదరాయ స్వామి వారిని భక్తులైతే సేవించుకుంటారో వారికి పునర్జన్మ అంటూ ఉండదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మళ్ళీ వందలాది మంది భక్తుల సమక్షంలోన హనుమాన్ భజన మండలి భక్తుల సమక్షంలోన ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం మంగళ వాయిద్యములతోటి మేళతాళములతోటి హరినామ సంకీర్తనలతోటి ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి క్షేత్రానికి వెళ్ళి ఇక్కడ స్వామివారు విశేషంగా మళ్ళీ తిరుగు వేంచేస్తారు. విచ్చేసిన తర్వాత మళ్ళీ కాసేపట్లోనే మనకి హెచ్చరికల కార్యక్రమం ఉంటుంది. ఇది అత్యంత వైభవంగా మనకి వేలాది మంది భక్తులు విచ్చేసి సేవించుకునే కార్యక్రమం. ఈ హెచ్చరికల కార్యక్రమంలో మీరందరూ కూడా విశేషంగా పాల్గొని భగవత్ కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. సో గైస్, మనకు సేవ ఇప్పుడు బయలుదేరింది. ఒక్కసారి చూడండి, వరదరాజ స్వామి వారు బయలుదేరినారు. కాసేపట్లో రథం దగ్గరికి వెళ్తారు.
స్వామి ఆల్రెడీ వరదరాజ స్వామి వారు గుర్రం సేవ పైన వచ్చారు. ఆల్రెడీ రథం పైన ప్రతిష్ఠించారు ఆల్రెడీ. కాసేపట్లో ఇక్కడ నుంచి మనకు ఊరేగింపుగా రథంతో ఊరేగింపుగా మనకు వీరాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తాడు. చూడండి, భక్తులు చాలా మంది వచ్చారు స్వామివారి దర్శనం కోసం. ఒక్కసారి చూడండి, చాలా మంది భక్తులు వచ్చారు. ఒక్కసారి చూడండి, ఆల్రెడీ బయలుదేరింది రథం. ఒక్కసారి చూడండి, రథం ఆల్రెడీ వచ్చేస్తుంది, దగ్గర దాకా వచ్చేసింది, విలేజ్ మధ్యలో దాకా వచ్చేసింది. భక్తులు చాలా మంది భక్తులు వచ్చారు. ఒక్కసారి చూడండి. వీరాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ఆల్రెడీ రథం వచ్చేసింది. ఒక్కసారి చూడండి, రథం వచ్చేసింది ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి. ఆంజనేయ స్వామి టెంపుల్ రైట్ సైడ్ ఉంటుంది. రథం వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ యథావిధిగా స్వామి టెంపుల్ దగ్గర తీసుకెళ్ళి పెడతారు అక్కడ. ఓకే గైస్, చూడండి, ఆల్రెడీ టెంపుల్ నుంచి యథావిధిగా మళ్ళీ వెనుకకు. ఫైనల్లీ రథం అయితే రిటర్న్ అయిపోయింది. హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆరతి తీసుకొని రిటర్న్ అయిపోయింది. ఇప్పుడు యథావిధిగా వరదరాజస్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఆపి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత విగ్రహం తీసి ప్రత్యక్షించి దాని తర్వాత హెచ్చరికల ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. కంప్లీట్ వీడియో చూడండి, నేను అన్ని పెడతా. ఓకే గ్యాస్, మనకు ఫైనల్ అయితే రథం అయితే హనుమాన్ టెంపుల్ నుంచి హనుమాన్ టెంపుల్ ఆరతి తీసుకొని రిటర్న్ అయిపోయింది. చాలా మంది భక్తులు వచ్చారు. ఒక్కసారి భక్తులను అడిగే ఇక్కడ రథం విశిష్టత, ఇక్కడ టెంపుల్ విశిష్టత ఒక్కసారి అడుగుదాము. ఇక్కడ వరదరాజపూర్ సర్పంచ్ ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ విశిష్టత, టెంపుల్ విశిష్టత ఏంది, అసలు రథం విశిష్టత ఏంది, రథం ఎన్ని సంవత్సరాల నుంచి కూస్తారు, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పండుగ జాతర జరుపుకుంటున్నారు?
దాదాపు 700 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం వరదరాజస్వామి దేవస్థానం. ఇక్కడికి దేవుడు ఇక్కడికే వచ్చి ఇక్కడనే ఉంటానని కలలో చెప్పిండు. అప్పుడు ఇక్కడనే ప్రతిష్ఠించి అప్పటి నుంచి కంటిన్యూగా ప్రతి వైశాఖ పౌర్ణమి రోజు గరుడ సేవ బండ్లు తిరుగుతాయి. మెయిన్గా బ్రహ్మోత్సవాల్లో మూడు ఇంపార్టెంట్: కళ్యాణము, గరుడ సేవ, బండ్లు, రథోత్సవం మెయిన్ నడుస్తాయి. ఇది అయిపోయినాక హెచ్చరికలు ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. ఇక్కడ చాలా విశిష్టత. ఇక్కడ ఏది మొక్కున్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చి మొక్కుంటే కూడా వాళ్ళు ఆఫీసర్స్ వచ్చి మొక్కుంటే వాళ్ళ ప్రమోషన్లు వచ్చినాయి. అధికారులు కేసీఆర్ 2013లో వచ్చిండు, తర్వాత ముఖ్యమంత్రి కూడా అయిండు, తర్వాత 2023లో వచ్చిండు. ఇక్కడ 10 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది గుడికి కూడా. ఆ ద్వారానే ఈ గుడి, ఈ ఊరు అంతా డెవలప్మెంట్ అయింది.
ఓకే, విన్నారు కదండి సర్పంచ్ గారి మాటల్లోనే గుడి విశిష్టత గురించి.
ఇంకెవరినైనా తెలుసుకుందాం. ఇంకా చాలా మంది భక్తులు వచ్చారు. కంపల్సరీ ఈసారి మిస్ అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ అయితే 100% రండి. సో గాయ్స్ చూసారు కదా, రథం ఆల్రెడీ వచ్చేసింది, రిటర్న్ వచ్చేసింది, టెంపుల్ దగ్గర ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇంత ముందుకు మనకు వీరాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళింది, అక్కడ దీపారాధన చేసుకొని రిటర్న్ వరదస్వామి టెంపుల్కి వచ్చేసిండు వరదస్వామి. ఇప్పుడు కాసేపట్లో మనకు లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత హెచ్చరికల కార్యక్రమం ఉంటుంది, ఆ కార్యక్రమంలో కలుద్దాం. ఓకే మరి
పెట్టలే ఇంకా పెట్టినాక
కాసేపట్లో మనకు టెంపుల్లోకి వెళ్తాడు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ రోజు నాడు ఈ యొక్క రథోత్సవము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి తిరిగి మళ్ళీ వరదరాజస్వామి దేవాలయాన్ని చేరుకున్నది. కాసేపట్లో స్వామివారు లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత హెచ్చరికలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా భక్తితో భావనతో స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్ర కావాలని మనవి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి కుంభహారతి ఇస్తున్నారు. ఒకసారి చూడండి, ప్రతిసారి బయట పోయినప్పుడల్లా లోపలికి వచ్చేటప్పుడు కంపల్సరీ కుంభహారతి స్వామివారికి చేసిన తర్వాతనే లోపలికి వస్తాడు. ఓకే చూడండి, స్వామివారు పల్లకిలో గుళ్ళోకి వచ్చేసిండు. ఒక్కసారి చూడండి స్వామివారిని లోపలికైతే గుళ్ళోకి అయితే వచ్చేసిండు స్వామివారు పల్లకిలో. ఒక్కసారి చూడండి, చూసారు కదా. ఓకే గ్యాస్, ఫైనల్గా అయితే స్వామివారు గుళ్ళోకి అయితే లోపలికి అయితే వచ్చారు, పల్లకిలో వచ్చారు. ఒక్కసారి చూడండి, పల్లకి ఎక్కడ దింపారు అక్కడ.
కాసేపట్లో హెచ్చరికలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంతకుముందు సర్పంచ్ అడిగినాం కదా, ఇక్కడ ఊరి ఆడపడుచులు కూడా ఉన్నారు, వాళ్ళ నోరుతోటే ఇక్కడ విశిష్టత ఒక 2 నిమిషాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుంది?
జై శ్రీమన్నారాయణ. స్వామివారి రథోత్సవము మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆంజనేయుల స్వామి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి మళ్ళీ ఊర్లోకి వచ్చారు. ఊరేగింపు ద్వారా స్వామివారిని తీసుకొని వచ్చారు. ఇప్పుడు స్వామివారిని లోపల పంపించిన తర్వాత మళ్ళీ హెచ్చరికల కార్యక్రమం, అంటే స్వామివారు అలిగి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత అమ్మవార్లు డోర్లు తీయరు, స్వామివారిని పంపించేస్తారు బయటకి, అమ్మవార్లు అలుగుతారు. ఆ కార్యక్రమం చాలా బాగుంటుంది, అది అందరు వీక్షించండి, చూడండి, తరించండి కన్నులతోటి. Thank you. జై శ్రీమన్నారాయణ.
ఓకే గాయ్స్, చూసారు కదా, విన్నారు కదా స్వామివారి విశిష్టత. మీరు కూడా దగ్గర ఉంటే కంపల్సరీ అండి, మర్చిపోకుండా.
అందరూ చెప్పాలి. హెచ్చరిక, హెచ్చరిక రాముడా ఘనశైలం పేర్చి అమృతంబును మోహిని వై అమరుల కందించి కమటంపై మోహిని వై కన్నా రాజా ఆపండి. ఏంటంటే స్వామి రథం మీద వేయించిన అమ్మగారు లోపలికి వెళ్ళిపోయిండ్రు, నేను ఒక్కటే చేసింది ఏంటి కారణం? ఎందుకంటే ఇందాక తిరుమల వైభవం అని చెప్పాము, త్రివిక్రమావతారం, దశావతారాలు ఎత్తాము, ఇవన్నీ కూడా చేశారు. మళ్ళీ ఇక్కడ స్వామికి లోపల ఉన్న అమ్మవార్లకు కూడా ఒక చిన్న సంహారంలా జరుగుతుంది. మళ్ళీ అమ్మవార్లు వేసిన ప్రశ్నలన్నిటికీ స్వామివారు సమాధానం చెప్తేనే దర్బారు తీస్తారు, లేకుంటే రాత్రి దానికి ఇక్కడే ఉండాలి. దర్బారు పెట్టండి అయ్యగారు. శ్రీలక్ష్మీ దేవకి స్వామిని చెంతనే ఉండగా, సుందరాంగిని చెంతనే ఉండగా, చెంపిన పసుపని కామాని చెక్కిలి పసుపని ప్రేమ. శ్రీలక్ష్మీ దేవకి సుతుడను, శ్రీలక్ష్మీ దేవకి సుతుడను, తెలగొచ్చు తలుపులు తీయవే బామ, తెలగొచ్చు తలుపులు తీయవే. ఓ వయ్యారి భామ, అన్నిటికన్నీ సరిపోదే, అన్నిటికన్నీ సరిపోదే, ఎన్ని నేర్చిన ఓయి కృష్ణ, ఎన్ని నేర్చిన ఓయి. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను మీ అందరికీ విన్నపం ఏంటంటే ఈ కార్యక్రమాలన్నీ తిరుమలలో కొండపైన జరుగుతాయి, కానీ మనం చూడం, కొన్ని అర్చకులు స్టాఫ్ మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ వరదరాజపురంలో మీ అందరూ చేసుకునే పుణ్యం ఏంటంటే ప్రతిదీ కూడా మీరు సేవించుకునే భాగ్యాన్ని ఇక్కడ అర్చక బృందం మనకు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ కోటి జన్మల పుణ్యం. రెండవది ఇక్కడ గరుడ సేవ జరిగింది. గరుడాల వారి యొక్క ఇంత బ్రహ్మాండమైన లడ్డు, కాజు కిస్మిస్ ఇలాచి మంచి నెయ్యితోటి చేసిన లడ్డు ఆ గరుడాల వారు పట్టుకున్నారు. కాబట్టి మరి ఇక్కడ వేలం పాట మా పురుషోత్తం పంతులు మొదలు పెడతారు. జై శ్రీరామ్.
దేవస్థానం తరఫున 11,000 రూపాయలు.
1325 ఒకటి గుర్తుపెట్టుకోండి, 2025 గుర్తుపెట్టుకోండి.
చూసారు కదా, లడ్డు వేలంపాట అయిపోయింది. నరేంద్ర బాబు గారు హైదరాబాద్ నుంచి వచ్చారు.
ఈ సంవత్సర కాలంలో జరిగిన అనేక సంఘటనల పరిణామంలో ఈ శ్రీ వరదరాజస్వామి దేవాలయం నిమ్మలంగా మలుపులు తిరుగుతూ అన్నింటితో ఓర్చుకొని ఈరోజు ఈ విధంగా నిలబెట్టుకోవడానికి చాలా మంది కృషి చేయడం జరిగింది.
ఇక్కడ లడ్డు వేలంపాట పిలుచుకున్నారు. ఇక్కడ చూడండి, తీసుకుంటున్నారు. చాలా సంతోషంతో తీసుకుంటున్నారు. చూడండి ఒక్కసారి.
ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో చాలా మంది నాతో పాటు అనేక మంది నగరం జరిగింది.
ఇలాంటి
ముఖ్యంగా ఈ గ్రామ
నాకు 55 సంవత్సరాలు 60 సంవత్సరాల కిందకి నాకు అన్నీ గుర్తుకొచ్చాయి. ఆ కాలంలో నేను పనిచేసిన పిక్చర్స్ కానివ్వండి, శ్రీకృష్ణ సత్య పిక్చర్స్, ఎన్నో పిక్చర్స్ వర్క్ చేశాను మేకప్ ఆర్టిస్ట్గా, టెక్నీషియన్స్గా. అది చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇది అనిపించిన మా గోపాలకృష్ణ మిత్రుడు, ఆయన భగవంతుడిలాగా నన్ను రండి రండి అని పిలిచి నన్ను పిలిపించారు ఇక్కడికి. వారి వల్లనే ఇక్కడ రావటం జరిగిందండి. వారికి వారి కుటుంబానికి నా యొక్క ధన్యవాదాలు. ఈ దేవ పంతులందరూ కూడా అందరూ కూడా చాలా గొప్పగా ఇచ్చేశారు. అన్నీ నేను చూశాను, చాలా గొప్ప అనుభూతి కలిగింది నాకు, చాలా సంతోషకరంగా ఉందండి. ఇదే విధంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చిన్నజీయర్ స్వామి గారు చెప్పినట్టుగా నా వంతు కృషి ఆ రోజు అన్నాను.
భక్తులు ఇప్పుడు ఆలయం.
మనం హెచ్చరికల కార్యక్రమం చూసాం కదా. నెక్స్ట్ ఇప్పుడు బలిహారం కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒక్కసారి అది కూడా చూద్దాం ఒకసారి.
ఝన ఝన ఝంకృతి కంకణకం హన హన హంకృతి కింగిణికం ఝన ఝన ఝంకృతి కంకణకం హన హన హంకృతి కింగిణికం వినతాతనయో కనకాకనిభో వినతాతనయో కనకాకనిభో విషధర ధమనో విషధర హరణో విషధర హారధరో శతముఖ వినుతో శతముఖ భయద క్షితిపతిమృతహరో కమల నిభకరో కలుషహరో మణిమయ కింకిణి రావకరో గరుడమతి బలో గరుడమతి బలో భజత హరిరథ భగవతి తాళమిదం.
విషధర ధమనో విషధర హరణ విషధర హారధరో శతముఖ విరతో శతముఖ భయదో క్షితిపతి మమతారో కమల నిభకరో కలుషహరో మణిమయ కింకిని గరుడమతి బలో భజత హరిరథో గరుడమతి బలో భజత హరిరథ ఖగపతి తాళమిదో తత్ ఖగపతి తాళమిదో తత్ ఖగపతి తాళమిదో. ఓం ఇంద్రం వా విశ్వతస్పర్హమామహే.
అస్మాకమస్తు కేవలః.
ప్రాచ్యామింద్రాయ సురాధిపతే సాంగాయ సురవారుతాయ స్వాహా. సోదకం బలిం దదామి మహోత్సవే
మహోత్సవే మయా దత్తం సోదకం వైష్ణవం బలిం
గృహీత్వ ధవళాభరణో ధవళాంబుధరం ధవళాకృతిమక్షయపాశ సర్పనేత్ర సుముఖ సుప్రతిష్ఠిత సాంగాయ సపరివార సాంగాయ సపరివారితాయ స్వాహ. సోదకం బలిం దదామి మహోత్సవే మయా దత్తం సోదకం వైష్ణవం బలిం గృహీత్వా తృప్తిమాసాద్య స్థానం అస్య యజమానస్య భక్తజనస్య చ.
రక్షసురోత్తమ.
అందరు కూడా చెప్పండి అమ్మా. మమ ఆయకర్తారః క్షేమకర్తారః తుష్టికర్తారః పుష్టికర్తారః వృద్ధికర్తారః వరదా భవంతు. అఖిల జగదభివృద్ధిరస్తు. సువృష్టి సుభిక్షో భవతు. దేశోయం నిరుపద్రవోస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. తాళం అండకోటి.
జై శ్రీమన్నారాయణ. ఆలయంలో ఉండే అష్టదిక్పాలకులని ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతిగా ఉంటారన్నమాట. తూర్పు దిక్కు ఇంద్ర, అలా మొదలెట్టుకుంటే ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశానాది 8 అష్టదిక్పాలకులకు, అలాగే కుముదాది 8 గణాలు అని ఉంటాయి. కుముద, కుముదాక్ష, పుండరీక, వామన, శంకువర్ణ, సర్పనేత్ర, సుముఖ, సుప్రతిష్ఠిత అనే ఈ 8 గణాలకు కూడా బలిహరణను వేయడము అంటే ప్రసాదాన్ని బలి రూపంలో అందించడాన్ని బలిహరణ కార్యక్రమం అంటారు. పెరుమాళ్లకు నైవేద్యమైన తర్వాత తిరిగి ఉన్న ప్రసాదాన్ని తీసుకొని దాన్ని బలిహరణ రూపంలో ఈ చుట్టుపక్కల ఉన్న బలిపీఠ ఇంతకుముందు చూసిన స్థానంలో వారి వారికి ఇష్టమైన తాళాలతో, వారి వారికి ఇష్టమైన రాగాలతో, వారి వారి వేద మంత్రములతోని అభిమంత్రించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి ఆ బలిహరణని వారికి సమర్పిస్తారు. వారిని దాన్ని భుజించి సంతృప్తులయ్యి ఇక్కడ ఆలయానికి ఆయా స్థానాల్లో ఉండి ఆయా దిక్కులలో ఉండి ఈ ఆలయ సంరక్షణను జరిపిస్తారని నమ్మకంతో ఆగమశాస్త్ర ప్రకారంలో ఉన్న వారి వారి తాళాలను పాంచరాత్ర దివ్యాగమోక్త ప్రకారంగా చెప్పుతూ ఇక్కడ బలిహరణ వేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
సో ఫ్రెండ్స్, ఈ రోజుకి మనకు బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయిపోయినాయి. మనకు మార్నింగ్ వచ్చేసి రథోత్సవం అయింది. దాని తర్వాత హెచ్చరికల ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత గరుత్మంతుల లడ్డు కూడా అల్రాస్ అయిపోయింది. దాని తర్వాత మనకు బలిహరణం కూడా అయిపోయింది. 8 బలిపీఠాలు ఉంటాయి. బలిహరణం కూడా కంప్లీట్ చేసేసారు. మన టెంపుల్ చుట్టూగా 8 బలిపీఠాలు ఉంటాయి. చూశారు కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, మీ యొక్క ఆలయానికి ఎవరైనా.
ఇంకేమన్నా మీ సపోర్ట్ ఉంటే ఇంకేమన్నా వీడియోలు తీసి మరిన్ని చూపిస్తా ఉంటా మరి.